ఆసరా కథానిక. రచన మరియు గళం శ్రీమతి వేలూరి ప్రమీల శర్మ. సన్నటి గొట్టాన్ని సీసాలోని ద్రావణంలో ముంచి గాల్లోకి రంగురంగుల బుడగలు ఊదుతున్న అతని చుట్టూ చేరి కేరింతలు కొడుతున్నారు పిల్లలు. గాలివాటుకు చెదిరిపోతూ ఆకాశాన్ని అందుకోవాలన్నట్టు పైపైకి వెళ్ళిపోతున్న ఆ అందమైన బుడగల వంక నోరు తెరుచుకుని చూస్తూ గట్టిగా చప్పట్లు కొడుతున్నారు. ఆ పిల్లల మొహాల్లో సంతోషం చూసిన స్వాతి తృప్తిగా నవ్వుకుంది. పార్కులో దూరంగా తూర్పు గేటు వైపు మూల బెంచి మీద కూర్చుని వీరినే గమనిస్తున్న సోమశేఖర్ అటువైపుగా వెళుతున్న ఐస్ క్రీం బండిని ఆపి పిల్లలందరికీ తలా ఒక ఐస్ క్రీం కొనిపెట్టాడు. తాతగారికి thanks చెప్పండి అంటూ పిల్లలందరి చేత సోమశేఖర్కి thanks చెప్పించింది స్వాతి. ఎవరమ్మా నువ్వు? ఈ పిల్లలంతా ఎవరు? వాళ్ళ వివరాలు తెలుసుకోవాలని కుతూహలంగా అడిగాడు. అదిగో ఆ గాలివాటికి చెదిరిపోతున్న అందమైన బుడగలున్నాయే, ఈ పిల్లలు కూడా అలాంటి వాళ్లే అంకుల్. ప్రస్తుతానికి కస్తూరిబా అనాథాశ్రమంలో పెరుగుతున్నారు. వారంలో ఒకరోజు వీళ్ళనిలా బయటకు తీసుకొచ్చి కాసేపు ఈ పార్కులో ఆడిస్తుంటాను చెప్తూనే పిల్లలు గేటు దాటి బయటకు వెళ్ళిపోతారేమోనని వారిని ఓ కంట గమనిస్తోంది స్వాతి. చాలా కాలంగా నేను ఈ పార్కుకి వస్తున్నానమ్మా. నిన్ను పిల్లల్ని గమనిస్తూనే ఉన్నాను. ఎంతో ఓపిగ్గా ఈ పిల్లలందరినీ ఇలా తీసుకువచ్చి ఆడిస్తున్నావు. నీ పేరేంటి తల్లి? అడిగాడు సోమశేఖర్. నా పేరు స్వాతి అండి. ఈ పక్క వీధిలోనే ఉంటున్నాను. పిల్లల కోసం అప్పుడప్పుడు ఆశ్రమానికి వచ్చి వెళుతుంటాను. వర్షం వచ్చేలా ఉంది, మరోసారి కలుస్తాను, బై అంకుల్ అంటూ పిల్లల్ని తీసుకుని గేటు వైపు నడిచింది. వాళ్ళు వెళుతున్న వైపే చూస్తుండిపోయాడు సోమశేఖర్. కాసేపటికి వర్షం మొదలవడంతో ఇంటి దగ్గర అభిరామ్ ఒక్కడే ఉన్నాడని గుర్తొచ్చి వడివడిగా ఇంటికి దారితీశాడు. పార్వతి చనిపోయిన తరువాత ఆ ఇంట్లో ఆడదిక్కు లేకుండా పోయింది. ఉన్న ఒక్కగానొక్క కొడుకు పుట్టు మూగా చెవిటి కావడంతో అనుక్షణం కనిపెట్టుకుని ఉండాల్సి వస్తోంది. రిటైర్ అయ్యాక అందరూ విశ్రాంతిని కోరుకుంటారు. సోమశేఖర్కి మాత్రం భార్య మరణంతో బాధ్యతల బరువు మరింత పెరిగింది. ఆనాడు పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకోవడం వల్ల ఇప్పుడు నా అన్నవాళ్లెవరూ లేకుండా పోయారు. అభిరామ్ మోగవాడు కాకపోయి ఉంటే కొంత లోటు తీరేది. మాట్లాడదామన్నా వినేవాళ్ళు లేక భావాలన్నీ మనసులోనే నిక్షిప్తం చేసుకోవాల్సి వస్తోంది. అప్పుడప్పుడు పార్కుకు వెళ్ళి కూర్చున్నా, అక్కడ పరిచయమైన ఒకరిద్దరు పలకరించినా ఎందుకో మనసుకు నచ్చిన మంచి స్నేహితులు మాత్రం కాలేకపోయారు.
భగవంతుడు ఎంత నిర్దయుడు! విశాలమైన ఈ ప్రపంచంలో ఇంతమందిని పుట్టించినా బంధాలేవి శాశ్వతం కావు అన్నట్టు మధ్యలోనే తుంచేస్తున్నాడు. ఒకరికొకరు సంబంధం లేని బిజీ బిజీ జీవితాలు. దేనికోసం ఈ ఆరాటం? దేనికోసం ఈ పరుగులు? సోమశేఖర్ మనసులో ముసురుకున్న ఆలోచనలకు భంగం కలిగిస్తూ కాలింగ్ బెల్ మోగింది. బెల్ మోగినా ఆ శబ్దం అభిరామ్ చెవులను చేరకపోవడంతో హాల్లో కూర్చుని క్యాన్వాస్ మీద రంగులద్దుతున్న అతడు ఏకాగ్రతతో కుంచెపట్టి తాను గీసిన బొమ్మకి ప్రాణం పోయాలని కృషి చేస్తున్నాడు. పోస్టులో వచ్చిన పుస్తకాన్ని అందుకుని హాల్లో కూర్చుని చదువుదామని వచ్చినవాడల్లా అభిరామ్ గీసిన చిత్రాన్ని చూసి ఆశ్చర్యపోయాడు సోమశేఖర్. ఎంత అందంగా చిత్రించాడు! ఒడిలో బిందె పట్టుకుని వయ్యారంగా ఏటి ఒడ్డున కూర్చుని వికసించిన తామరలపై నిలిచి మెరుస్తున్న నీటి బిందువులను తదేకంగా చూస్తూనే ఆమె ఎంత అందంగా ఉంది. ఒక కాలు నీటి అలలను తాకుతూ మడతపెట్టిన మరో కాలి అందెలు తాళం వేస్తున్నట్లు ఎంత వయ్యారంగా కూర్చుంది. చిరునవ్వుతో మురిపిస్తున్న ఆమె ప్రతిబింబాన్ని నీటి అలలపై ఎంత హృదయంగా చిత్రీకరించాడు. ఆ చిత్రాన్ని చూసి అక్కడే నిల్చుండిపోయాడు సోమశేఖర్. అభిరామ్ ఊహల్లో విహరిస్తున్న అందాల రాశి ఆ కాన్వాస్ మీద జీవం పోసుకుంది. భ్రుకుటి ముడివేసి ఇంతటి అందాన్ని తానెందుకు సొంతం చేసుకోలేకపోయాను అన్నట్టు ఓసారి ఆ అందాల భరిణెను చేతితో తృప్తిగా తడిమి చూసుకున్నాడు అభిరామ్. కాసేపు గెడ్డం కింద చెయ్యి ఆనించి తదేకంగా ఆ చిత్తరువునే చూస్తున్న అభిరామ్ తన చేతిలోని కుంచె నుండి ఎర్రటి రంగు జారి తెల్లటి తన చొక్కాపై పడటాన్ని గమనించలేదు. కానీ స్వచ్ఛమైన మల్లెపువ్వు లాంటి అతని మనసుకు నొప్పి కలిగి కన్నీరు కార్చినట్టుగా అనిపించింది సోమశేఖర్కి. ఎదిగిన కొడుక్కి వయసొచ్చినా ఆ ఏడు పిల్లని వెదికి తేలని తన అసమర్థతకి లోలోపలే కుంగిపోయాడు. తాను బ్రతికి ఉన్నంతకాలం అభిరామ్ బాగోగులు చూసుకోగలడు. మరి ఆ తర్వాత? అలా అనుకోగానే సోమశేఖర్ కళ్ళు వర్షించే మేఘాలే అయ్యాయి. ఎప్పటిలాగే పార్కుకు వచ్చి అలవాటుగా తూర్పుగేటు వైపున్న మూల బెంచి మీద కూర్చుని ఆసరాగా తెచ్చుకున్న చేతికర్రను బెంచికి ఆనించి వాలుగా నిలబెట్టాడు సోమశేఖర్. ఆ రోజు ఆదివారం కావడంతో తనతో పాటు అనాథాశ్రమం పిల్లల్ని తీసుకుని పార్కుకు వచ్చింది స్వాతి. ఈసారి ఆమెతో పాటు మరో వ్యక్తి కూడా పార్కుకు వచ్చాడు. ఎవరై ఉంటారబ్బా అనుకుంటూ ఆసక్తిగా వారిని గమనించసాగాడు సోమశేఖర్. గంట గడిచింది. స్వాతి మెల్లగా తనవైపే రావడం గమనించి కొంచెం సర్దుకుని కూర్చున్నాడు. ఎలా ఉన్నారు అంకుల్? ఈరోజు కనిపిస్తారో లేదో అనుకున్నాను అంటూ చనువుగా వచ్చి పక్కన కూర్చుంది. ఏం తల్లి, పెళ్లిగాని కుదిరిందా? మనసులోని భావాలేమీ బయటపడనీయకుండా అడిగాడు సోమశేఖర్. అదేం లేదండి, 2 రోజుల్లో ఈ ఊరు విడిచి వెళ్ళిపోతున్నాను. మీరు కనిపిస్తే ఒక మాట చెప్పి వెళ్ళిపోదామనుకున్నాను మెల్లగా చెప్పింది స్వాతి. కొద్ది రోజుల పరిచయంతోనే ఆమె ఎందుకో మనసుకి దగ్గరైందనిపించిందేమో శేఖర్ కళ్ళు చెమర్చాయి.
మరి ఆ అబ్బాయి ఎవరు? పిల్లల్ని ఆడిస్తున్న అతని వంక చూస్తూ అడిగాడు. రేపటి నుంచి ఆశ్రమంలోని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడానికి నా స్థానంలో వచ్చిన కొత్త కేర్ టేకర్. అతనికి ఈ పార్క్ అది చూపించడానికి ఇలా తీసుకువచ్చాను చెబుతూనే ఇక నేను వెళ్ళాలి అన్నట్టు లేచి నుంచుంది స్వాతి. మీ ఇల్లెక్కడా? యథాలాపంగా అడిగినట్టు అడిగాడు సోమశేఖర్. ఈ పక్క వీధిలోనే రండంకుల్, కాస్త కాఫీ తాగి వెళుదురుగాని అంటూ పిల్లలందరికీ బై చెప్పి శేఖర్తో కలిసి తన ఇంటికి బయలుదేరింది స్వాతి. 100 గజాల స్థలంలో కట్టిన చిన్న ఇల్లు. ఉన్న కాస్త స్థలంలోనూ కొద్దిపాటి జాగా మొక్కలకి వదలడం చూస్తే ముచ్చటేసింది. ఈ ఇల్లు మీ స్వంత ఇల్లేనా? చుట్టూ పరికించి చూస్తూ అడిగాడు సోమశేఖర్. లేదంకుల్, అచ్యుతంగారని ఆయుర్వేదిక్ డాక్టర్. వారు అద్దెకి తీసుకున్న ఇల్లు ఇది. పెళ్లి చేసుకోకపోవడం వల్ల ఒంటరిగానే ఉండేవారు. మీకు చెప్పానే కస్తూరిబా అనాథాశ్రమం అని. నేను కూడా ఆ ఆశ్రమంలోనే పెరిగాను. ఓసారి వారు మా ఆశ్రమంలోని పిల్లలందరికీ బట్టలు స్వీట్లు పంచడానికని అక్కడికి వచ్చారు. అప్పటికి నా వయసు 16 సంవత్సరాలు. 10వ తరగతి వరకు చదివి ఆపేశాను. నేను చాలా చురుకుగా ఉండడం గమనించి నీ చదువుకయ్యే ఖర్చు నేను భరిస్తాను, చదువుకుంటావా అని అడిగారు. అలా నన్ను దత్తత తీసుకుని డిగ్రీ వరకు చదివించారు. తండ్రిలా నా బాగోగులు చూస్తున్న వారిని బాపు అని పిలిచేదాన్ని. నేనే కాదు, మా ఆశ్రమంలోని పిల్లలందరూ కూడా వారిని బాపు అనే పిలిచేవారు. చేతికి కాఫీ కప్పు అందిస్తూ అచ్యుతం గారితో తనకున్న అనుబంధం గురించి చెప్పింది స్వాతి. చదువు పూర్తయ్యాక బాపుకి ఆయుర్వేద మూలికలు నూరడంలో ఆసరాగా ఉంటూ ఇంటి పని వంట పని చేస్తూ ఆశ్రమం వదిలి నేను కూడా ఈ ఇంట్లోనే ఉండడం మొదలుపెట్టాను. సంవత్సరం అయ్యింది బాపు చనిపోయి. మళ్ళీ నా ఒంటరి ప్రయాణం నాకు తప్పలేదు. ఇక ఇక్కడ ఉండలేక హైదరాబాద్ వెళ్ళిపోయి ఏదో ఒక ఉద్యోగం వెతుక్కుందామనుకుంటున్నాను. బ్రతకడం కోసం ఏదో ఒక పని వెతుక్కోవాలిగా అంకుల్. మనసులోని భారమంతా సోమశేఖర్కి చెప్పి తేలికపడింది స్వాతి. ఆమె చెప్పినదంతా మౌనంగా విన్నాడు సోమశేఖర్. మనసంతా భారంగా అనిపించింది. భగవంతుడు నిర్దయుడు. నిట్టూరుస్తూ హాల్లో ఎదురుగా గోడకి వేలాడుతున్న ఫోటో వంక చూసి ఉలిక్కిపడ్డాడు. ఈ ఫోటోలో ఉన్నది మా బాపు అచ్యుతంగారే, చీర చెంగుతో ఫోటోను తుడుస్తూ చెప్పింది స్వాతి. ఏ అంకుల్, వారు మీకు తెలుసా? వెనక్కి తిరిగి చూసి మళ్ళీ ప్రశ్నించింది స్వాతి. మౌనమే అతని సమాధానమైంది. ఏమని చెప్పగలడు? ఆ ఫోటోలో ఉన్నది తన భార్య పార్వతికి దూరపు బంధువు. పార్వతి తండ్రి గారికి ఆయుర్వేద వైద్యంలో చేతి కింద సాయం ఉంటూ ఎక్కువగా వాళ్ళింట్లోనే ఉండేవాడు. చిన్నప్పటి నుంచి అయిన వాళ్ళందరూ పార్వతిని అచ్యుతాన్ని ఒకంటి వాళ్ళని చెయ్యాలని అనుకున్నారు. కానీ విధిరాత మరోలా ఉంది. ఆ ఊరికి హైస్కూల్ హెడ్ మాస్టర్గా కొత్తగా వచ్చిన సోమశేఖర్ని పార్వతి ప్రేమించింది. అప్పటికే బాగా చదువుకున్న పార్వతి స్కూల్లో పిల్లలకి కాంట్రాక్టు టీచర్గా సోషల్ క్లాసులు చెప్పేది. వీరి ప్రేమను బంధువర్గం ఎవ్వరూ ఆమోదించకపోవడంతో అయిన వాళ్ళందరికీ దూరం కాక తప్పలేదు.
అంటే అచ్యుతం అప్పటినుంచి పెళ్లి చేసుకోలేదన్నమాట. పార్వతి తనను తిరస్కరించడం నలుగురిలోనూ అవమానంగా భావించి ఆ ఊరు వదిలి వచ్చేసి తనకు తెలిసిన ఆయుర్వేద వైద్యాన్నే వృత్తిగా నమ్ముకున్నాడన్నమాట. జరిగిందంతా ఊహించుకోగలిగాడు సోమశేఖర్. స్వాతి, రేపు మా ఇంటికి ఒకసారి రాగలవా అమ్మా? అడ్రస్ కాగితం ఆమె చేతికిచ్చి అడిగాడు. తప్పకుండా వస్తాను అంకుల్ అంటున్న స్వాతి దగ్గర సెలవు తీసుకుని ఇంటికి బయలుదేరాడు సోమశేఖర్. రా అమ్మా, నీకోసమే ఎదురుచూస్తున్నాను స్వాతిని లోనికి ఆహ్వానిస్తూ చెప్పాడు సోమశేఖర్. ఇంట్లోకి అడుగు పెడుతూనే గోడలపై అలంకరించి ఉన్న అద్భుతమైన పెయింటింగ్స్ వంక కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయింది స్వాతి. ఇవన్నీ ఎవరు వేశారు అంకుల్? ఆశ్చర్యంగా అడిగింది. అప్పుడే అక్కడికి వచ్చిన తన కొడుకు అభిరామ్ని పరిచయం చేస్తూ, ఇవన్నీ వీడు వేసినవేనమ్మా. మనసుతో చూసిన అందాన్ని మాటల్లో వ్యక్తం చేయలేని దురదృష్టవంతుడు. ఎక్కువగా ఈ చిత్రాలు గీయడంలోనే గడుపుతాడు. బయటి ప్రపంచంలోకి రావడానికి అంతగా ఇష్టపడడు అంటూ అభిరామ్ పరిస్థితిని స్వాతికి అర్థమయ్యేలా చెప్పాడు. అభిరామ్ గారంటే ఈయన? ఆశ్చర్యం ఆనందం కలగలిసి మాటలు రాక చూస్తూ ఉండిపోయింది స్వాతి. ఇంత అందం సృజనాత్మకత ఉన్న వ్యక్తికి లోపం పెట్టి భగవంతుడు ఎంత అన్యాయం చేశాడు? లోలోనే బాధపడింది. కాస్త తేరుకున్నాక, అంకుల్, మీ అబ్బాయి అభిరామ్ గారు వేసిన చిత్రాలంటే నాకు చాలా ఇష్టం. గతంలో 2-3 సార్లు వీరు నిర్వహించిన ఆర్ట్ గ్యాలరీలకు కూడా వెళ్ళాను. కానీ వీరిని ఇలా కలుస్తాననుకోలేదు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆమె కళ్ళలోని మెరుపును గమనించాడు సోమశేఖర్. స్వాతి, నువ్వేమీ అనుకోనంటే నిన్ను ఒక్క మాట అడగనా తల్లి? ఒంటరిదానను అంటున్నావు, బ్రతకడం కోసం ఎక్కడికో వెళ్ళిపోతానంటున్నావు. పెద్దవాడిగా అడుగుతున్నాను, ఈ ఇంటి మహాలక్ష్మిగా ఈ ఇంటికి ఆసరా కాగలవా తల్లి? ఆర్ద్రంగా అడుగుతున్న సోమశేఖర్ గొంతు గద్గదమైంది. మళ్లీ తనే చెప్పడం మొదలుపెట్టాడు. నేనిలా అడగడం వెనుక కారణం లేకపోలేదు. సంవత్సరం క్రిందట మా అబ్బాయి అభిరామ్ ఒక ఆర్ట్ గ్యాలరీలో తన చిత్రాలన్నింటినీ ఉంచాడు. బహుశా వాటిని సందర్శించడానికి వచ్చిన నిన్ను అక్కడే చూసి ఆకర్షింపబడి ఉంటాడు. అప్పటినుంచి వీడు గీసే చిత్రాలన్నింటిలోని అమ్మాయికి నీ ముఖ కవళికలను అద్దడం మొదలుపెట్టాడు. పార్కులో మొదటిసారి నిన్ను చూసినప్పుడు నేను ఆశ్చర్యపోయాను. వాడిక నోరు తెరిచి తన భావాలను వ్యక్తం చేసే అవకాశం ఇవ్వలేదు ఆ భగవంతుడు. తన ఇష్టాన్ని తన మనసులోనే దాచుకున్నాడు. నువ్వు ఎవరో ఏమిటో వివరం తెలియకుండా విషయం నీ దగ్గర ప్రస్తావించకూడదని ఇన్నాళ్లు ఓపిక పట్టాను. ఇదిగో చూడమ్మా, ఈ చిత్రాలన్నీ నిన్ను పోలినవే. అభిరామ్ గీసిన చిత్రాలను ఒక్కొక్కటిగా చూపిస్తుంటే స్వాతి ఆశ్చర్యపోయింది. ఆమెను కన్నార్పకుండా చూస్తున్నాడు అభిరామ్. తాను గీసిన తన ఊహాసుందరి చిత్రాన్ని స్వాతిని మార్చి మార్చి చూస్తున్న అభిరామ్ కళ్ళల్లోని మెరుపును చూసి సిగ్గుతో తల వంచుకుంది స్వాతి.
అభిరామ్ పెదవులపై చిరునవ్వులు చూసి మనసులోనే భగవంతుడికి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు సోమశేఖర్. మమ్మల్ని దీవించండి మావయ్య అంటూ అభిరామ్ చెయ్యి అందిపుచ్చుకుని సోమశేఖర్ కాళ్ళకి దండం పెట్టింది స్వాతి. కొడుకుని అంగీకరించిన ఆమె గొప్ప మనసుకు కృతజ్ఞతగా ఆనంద బాష్పాలతో ఇద్దరినీ దగ్గరకు తీసుకున్న సోమశేఖర్ తన భార్య పార్వతి నగలపెట్టెను తెచ్చి తనకు కాబోయే కోడలు స్వాతికి కానుకగా ఇచ్చాడు.